నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. దర్శిపట్నంలోని అద్దంకి రోడ్డు ఎస్టీ కాలనీలో ప్రభుత్వం కేటాయించిన స్థలం 1990 సంవత్సరం నుంచి ఆవిడ ఆవిడ భర్తతో కలిసి నివసిస్తుంది. ఒక ఇల్లు, చిన్న ఇల్లు కట్టుకుని. వీళ్ళ పెద్ద కుమారుడు టీచర్గా పనిచేస్తున్నాడు, వేరే ఊళ్ళో ఉంటున్నాడు. చిన్న కొడుకు ఆటో నడుపుకుంటూ బతుకుతున్నాడు, తల్లిదండ్రులతో కలిసే ఉంటున్నాడు. 2021లో తండ్రి మరణించాడు. అప్పటి నుంచి తల్లిని చూడడం, పోషించడం మానేశాడు కొడుకు. ఆమె కలెక్టర్కు కంప్లైంట్ చేసింది. దీంతో తల్లి హైకోర్టును కూడా ఆశ్రయించింది. తల్లి ఇంటిని తల్లికి అప్పగించాలి, ఎందుకు అంటే కొడుకు ఆ ఇంట్లో వెళ్ళిపోయి తల్లిని ఇంట్లో నుంచి బయటకు పంపించేశాడు. పోలీసుల సహాయంతో హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను అమలు పరుస్తూ తహసీల్దార్ గారు ఆ చిన్న కొడుకును ఇల్లు ఖాళీ చేయించేసి తల్లికి ఇచ్చారు. తల్లి ఇప్పుడు ఆ ఇంట్లోనే ఉంటూ తన జీవనాన్ని గడుపుతోంది. తల్లిని చూడకుండా ఇట్లా హరాస్ చేస్తే పాత రోజుల్లాగా లేదు. కోర్టులన్నీ చాలా యాక్టివ్ అయ్యి ఇట్లాంటి ఆదేశాలు ఇస్తూ వాళ్ళ మీద పనిష్మెంట్లు కూడా ఉంటూ వస్తున్నాయి.